స్థానిక లలితానగర్ మురళీకృష్ణ మందిరంలో అనంత సంఖ్యాక పార్థివ శివలింగాల తయారీ ఆధ్యాత్మిక పూజా కార్యక్రమం శనివారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం 8:58 గంటలకు గణపతి పూజతో ప్రారంభమైన కోటి పార్థివలే శివలింగాల తయారీ కార్యక్రమం 40 రోజుల పాటు జరుగుతుందని నిర్వాహకులు మునుసూరి అయ్యప్ప, వెంట్రాప్రగడ ఆదినారాయణమూర్తి తెలిపారు. విదేశాల్లో ఉన్న కొంతమంది బంధుమిత్రుల సహకారంతో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ ఆధ్యాత్మిక సేవలో పాల్గొనే ఆసక్తి ఉన్నవారు ముందుగా తమ పేర్లు నమోదు చేసుకోవాలని వారు కోరారు.
వెంకటకృష్ణ హనీష్ నామధేయస్య ఆయుష్యాభివృద్ధం అఖండ విద్యాపకార్థం ఉద్యోగే సిద్ధిసమాసిద్ధం శ్రీమాన్ శ్రీమతః కృష్ణారావు నామధేయ తనపత్ని వరలక్ష్మీ నామధేయవతి ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః. కొంచెం ఆ కలశానికి కొంచెం కుంకుమ బొట్టు పెట్టండి.
నారాయణ, కొంచెం కొంచెం.
గణానాం త్వా బొట్టు పెట్టండి. ఆ కలశ మీద చేయమని పెట్టండి. మగవాళ్ళు ఇద్దరును అయ్యా మూర్తి గారు కలశముఖే.
ఉమ్, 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 ఉమ్.
90 అంకుల్, 90.
90 వచ్చాయా? పెరిగే మళ్ళీ ఒకసారి హెచ్చి చేసావా?
పెరిగాయి.
అందులో పెట్టావా మళ్ళీ?
అందులోనే పెట్టాను మళ్ళీ.
ఓకే. 100 రావట్లేదు, 80కి అమ్మాయికి టైట్ అయిపోయింది అమ్మాయికి.
ట్రై చేస్తా.
తెలుసున్న వాళ్ళు కాబట్టి ఒకసారి చూస్తుంది.
మా ఇంట్లోనే ఉంటారు ఉండడం. వాళ్ళ అమ్మ ఇంట్లో భోజనాలు పొద్దుటే, ఇగో సాయంత్రం టిఫిన్ మా ఇంట్లో. నేను చేయగలుగుతానా?
Hello, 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 hello.
మహాశయులకు విజ్ఞప్తి, మన రాజమహేంద్రవరంలో గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమానికి గొప్ప పిలుపు ఈరోజు మొదలైంది. ఈ రాజమహేంద్రవరంలో మన దక్షిణ కాశీగా చెప్పుకునే మన రాజమహేంద్రవరంలో కోటి శివలింగాల తయారీ కార్యక్రమం, సేవా కార్యక్రమం పెట్టాము. ఇది మన లలితానగర్ కృష్ణగుడి పక్క ప్రదేశంలో ఈ కార్యక్రమం ఇవాళ నుంచి 40 రోజుల పాటు కంటిన్యూగా జరుగుతుంది, కార్యక్రమం జరుగుతుంది. యావన్ మంది భక్తులు వచ్చి ఇచ్చేసి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాకు ఈ కోటి లింగాలు పూర్తి చేయాలండి. కోటి లింగాలు పూర్తయిన తర్వాత తదుపరి కార్యక్రమం ఏంటంటే అందరూ తెలియపరుస్తాము. మరి ఖచ్చితంగా ఈ అవకాశం
అందరికీ కూడా ఈ మహత్తర కార్యం, ఈ కోటి శివలింగాలు తయారు చేసే కార్యక్రమంలో పాల్గొవాలని మేమందరం కోరుతున్నాం. ప్రతి ఒక్క ముత్తైదు, ప్రతి ఒక్క మగవాళ్ళు, ప్రతి ఒక్కరూ కూడా అర్హులేనండి దీనికి. చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ దీంట్లో.